మిస్ అయిన సెల్ ఫోన్ను సీఆర్ పోర్టల్ ద్వారా కనుక్కొని తిరిగి యజమానికి అప్పగించారు పెద్దపల్లి పోలీసులు. పెద్దపల్లి రూరల్ మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన శేఖర్ తన మొబైల్ ఫోన్ నాలుగు నెలల క్రితం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో పోగొట్టుకున్నాడు. ఈ విషయంపై పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు సీఆర్ యాప్ ద్వారా ఫోన్ను ట్రేస్ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కడపలో ఉన్నట్టు గుర్తించిన పోలీసులు ఫోన్ను తెప్పించి ఎస్ఐ మల్లేష్ ఆధ్వర్యంలో శేఖర్కు అందించారు.
ఇట్లా ఫోన్లు పోయిన ఫోన్లను మనం ఏం చేస్తున్నామంటే సిఆర్ అనే పోర్టల్ దాన్ని తీసుకొని దాని ద్వారా అందరికీ ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్లు ఇప్పించడం జరుగుతుంది. ఇప్పటికీ మన పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో వందకు పైగా ఫోన్లు మనం ఇప్పించడం జరిగింది. ఈరోజు కూడా శేఖర్ అనే వ్యక్తి ఐదు నెలల క్రితము మాతా శిశు హాస్పిటల్లో ఫోన్ పోగొట్టుకుంటే ఇట్టి ఫోను మనకు సిఆర్ పోర్టల్ ద్వారా కడపలో ట్రేస్ అయింది. ఆ కడపలో ట్రేస్ అయిన ఫోన్ని మనము ఇక్కడ తెప్పించి కన్సర్న్ వ్యక్తికి మనం ఇప్పించడం జరిగింది. కాబట్టి ఎవరైనా మొబైల్ ఫోన్ పోయిన వెంటనే మీరు పోలీస్ స్టేషన్కు వస్తే మేము ఒక మీ సేవ ద్వారా ఒక అప్లికేషన్ ఫామ్ తీసుకొని దాన్ని సిఆర్ పోర్టల్ ద్వారా మనం అప్లై చేసుకొని ఫోన్లు అనేది ఇప్పించడం అనేది జరుగుతుంది.